అందరికీ నమస్కారం. ఇవాళ మనం రాజమహేంద్రవరంలో ఒక ట్రాన్స్జెండర్స్ కాలనీకి వచ్చాము. మేము human rights legal cell director అయినటువంటి అభిషేక్ అహ్మద్, అలాగే ఉమెన్స్ అండ్ చైల్డ్ చైర్మన్ అయినటువంటి బిందు చౌదరి గారు. ఇవాళ మేము ప్రతి మనిషికి ఒక కథ అనేది ఉంటుంది. ప్రతి మనిషికి యొక్క మన హ్యూమన్ రైట్స్ లో అందరూ కూడా సమానమే. అయితే ప్రతి ఒక్క మనుషుల యొక్క జీవనోపాధి, వారి యొక్క స్థితిగతులు, వారి యొక్క ఎలా ఇబ్బంది, వాళ్ళ ఎలాగ మనకి సొసైటీలో వాళ్ళు జీవనం సాగిస్తున్నారు అనేది మొత్తం కూడా మనము ఒక వీళ్ళకి న్యాయ సహాయం అనేది అందించాలి. మరియు ఇంకోటి ఏంటంటే వీళ్ళకి మన వంతు నుంచి మానవతా దృక్పథంతో మనం ఏమైతే హెల్ప్ అందించాలనేది వీళ్ళని అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే ఆధార్ కార్డ్స్ ఉన్నప్పటికీ కూడా, సదరన్ సర్టిఫికేట్స్ ఉన్నప్పటికీ కూడా మాకు అందవలసిన రాయితీలు, బెనిఫిట్స్ అందటం లేదు అని చెప్పి వాళ్ళు మనకి చాలా డిసప్పాయింట్ తో చూస్తున్నారు. వీళ్ళు అడుగుతున్నారు, మీకు గవర్నమెంట్ నుంచి మీకు ఏమేమి రావాలి అసలు?
అంటే మాకు మీటింగ్
మీ రైట్స్ ప్రకారం మీకు అనుభవజ్ఞులు మీరందరూ కూడా, మీకు ఏమేమి రావాలి?
సార్, మాకు మీటింగ్స్‌లో పెట్టి మీకు పెన్షన్ వస్తుంది, రేషన్ వస్తుంది, గవర్నమెంట్ నుంచి.
పెన్షన్ ఎంత వస్తుంది అంటున్నారు?
సార్, ప్రెజెంట్ 4000 వస్తుంది సార్.
ఎంతమందికి వస్తుంది ఇక్కడ?
అంటే నియర్ రాజమండ్రిలో 100 ఉంటారు మాక్సిమం. సో 100లో ఒక 20 మెంబర్స్‌కి, ఒక 40 మెంబర్స్‌కి వస్తుంది.
100 పీపుల్స్ లో ఓకే.
100లో 40 మెంబర్స్‌కే వస్తుంది. ఇంకా 60 మెంబర్స్‌కి ఆ అవైలబిలిటీ లేదు.
ఆ 60 నెంబర్స్ కూడా ఎంతకాలం నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఇక్కడ ఒక 7 ఇయర్స్, 6 ఇయర్స్ నుంచి ఉంటున్నాం.
7 ఇయర్స్ 6 ఇయర్స్ నుంచి.
ఆ!
అధికారులకు తెలియపరుస్తున్నారా ఈ విషయాన్ని?
మేము లోకల్‌గా చాలా విషయాలు ఇంటిమేట్ చేస్తూ ఉన్నాం. ఎవరొచ్చినప్పటికిని. అంటే మా గురించి ఎవరు వచ్చేవాళ్ళు లేరు. ఏదైనా మీటింగ్ జరిగితే ఆ మీటింగ్‌లో మేము కంపల్సరీగా చెప్తూ ఉన్నాం. మీటింగ్‌ల వరకే మేము మాట్లాడే విషయాలు ఉంటున్నాయి.
హ్మ్.
ఫర్దర్‌గా ఏ విధమైన ప్రాసెస్ ముందుకెళ్ళట్లేదు.
మీకు ఏమేమి బెనిఫిట్స్ రావాలి ఏంటనేది ఒక
మాకంటూ సమాజంలో గుర్తింపు లేదు సార్. మేము ఎక్కడికన్నా వెళ్తే మా ఐడీ చూపించమంటే రేషన్ కార్డ్ లేదు మాకు.
హ్మ్. హ్మ్.
ఆ రేషన్ ద్వారా వచ్చే బెనిఫిట్స్ ఏయైతే ఉన్నాయో రైస్ కానీ, పప్పులు గానీ ఏ విధమైన కూడా మాకు అవకాశాలు లేవు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. రెండోది పెన్షన్.
హ్మ్.
పెన్షన్ కూడా ఈ రోజున గవర్నమెంట్లు మారుతా ఉన్నాయి. గవర్నమెంట్లు మారినప్పటికీ కూడా గతంలో వైఎస్ఆర్ జగన్ గారి గవర్నమెంట్‌లో 3000 ఇస్తే ఇప్పుడు 4000 ఇస్తున్నారు.
హ్మ్.
బట్ ఆ 4000 కూడా మాకు అందలేని సిట్యుయేషను. రెండోది ఏంటంటే మా మీటింగ్స్‌లో ఏం చెప్తున్నారంటే జీవన ఉపాధి ప్రకారం మేమంతా కూడా భిక్షాటన, సెక్సువల్ వర్క్ కాకుండా ఇండివిడ్యువల్‌గా జాబ్ చేసుకోవాలనుకుంటే, మీరు ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే ఆ బిజినెస్ ప్రకారం మీ గవర్నమెంట్ నుంచి లోన్ కూడా వస్తది. ఆ లోన్ కూడా పెట్టుకోండి. మీకు నచ్చిన అది ఆ ప్రొడ్యూసర్ అనేది సార్, అది ఒక మీటింగ్‌లో ఆ ప్రొడ్యూసర్ చెప్తున్నారు.
అప్లై చేశారా లోన్కి? మీరందరూ అప్లై చేశారా? చెప్పారు.
ఆ విషయం చెప్పారు.
ఆ మీటింగ్లో అయితే విషయం చెప్పారు. ఆఫ్టర్ దాన్ని ఎలా మేము ఫాలోఅప్ చేయాలనేది మాకు క్వశ్చన్ మార్క్గా ఉండిపోయింది.
చెప్పలేదు.
అంటే స్పెసిఫిక్గా ఇప్పుడు ఆధార్ సచివాలయంలోకి వెళ్తే ఒక విషయం తెలుస్తుంది,
సార్ చెప్పండి సార్.
హ్మ్.
ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే ఒక విషయం తెలుస్తుంది.
కొంచెం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నాను సార్.
అట్లాగే మా కమ్యూనిటీలో మాకంటూ స్పెసిఫిక్గా ఏదైనా ఒక కేంద్రం లాంటిది పెడితే, ఈ ఆధార్ సెంటర్ కానీ, ఇట్లాంటి జాబ్కి సంబంధించింది కానీ, లేదంటే మాకు ఇచ్చే బెనిఫిట్స్కి సంబంధించింది కానీ, గవర్నమెంట్ తరపు నుంచి ఏది కూడా స్పెసిఫిక్గా ఏమీ లేదు.
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నాను సార్. మామూలుగా బ్లడ్ కావాలంటే వచ్చాను. చెప్పండి సార్. సార్
లేదు.
సో దానివల్ల చెప్పినప్పుడు బాగానే ఉంటుంది, ఫర్దర్గా వచ్చేసరికి ఏమి ఉండట్లేదు సార్.
ఒక పావుగంట సార్ వస్తాను.
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఇంటర్ చేశాను.
ఇంటర్ చేశారు. అందరూ మాక్సిమం ఎడ్యుకేటెడ్.
అంటే ఆల్ మెంబర్స్ అయితే కాదు, కొంతమంది.
ఆ!
తినేమో ఆ ఇంటర్ ఫినిష్ చేసింది, తిను కూడా ఇంటర్, తనకి ఇంటర్ డిస్కంటిన్యూ, తిను 10th లోపల తను ఎగ్జామినేషన్ రాసి డిస్కంటిన్యూ చేసేసింది.
ఆ!
సో ఇళ్లలో మా కమ్యూనిటీలో 10th, inter, degree, so polytechnic diploma నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
సో జాబ్ ఇవ్వాలంటే మాకు ఏ ఐడియా లేదు.
హ్మ్.
ఇతర స్టేట్స్లో మేము చూస్తున్నాం, అసలు గవర్నమెంట్ నుంచి ప్రత్యేకంగా వెళ్ళి మా కమ్యూనిటీ ఉండే ఏరియాలోకి వచ్చి మాట్లాడి చేస్తారు, మాకేం చేయరు
ఇప్పుడు ఇంకో ప్రశ్న, మీరు దేవాలయాలకు కానీ, గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ, లేకపోతే ఒక ట్రైన్ జర్నీ చేసేటప్పుడు కానీ పబ్లిక్ మిమ్మల్ని ఏ విధంగా వ్యవహరిస్తుంది?
సరే.
గౌరవమైన స్థానం ఇస్తుందా, లేకపోతే మిమ్మల్ని ఒక దూరం పెట్టే రీతిలోనే చూస్తున్నారా?
అంటే గతం కంటే మేము వచ్చి 10 years above అవుతుంది. 10 years back ఉన్న సొసైటీ ఏదైతే ఉందో, ఆ ట్రాన్స్ వాళ్ళు ఎవరైనా కూర్చుంటే లేచి వెళ్ళిపోయి ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఒక 60% పీపుల్స్, అంటే 70-60% నార్మల్గా ట్రీట్ చేస్తున్నారు.
ఓకే.
అంటే మనం చిన్న విషయం ఏంటంటే మనం ట్రాన్స్జెండర్స్ అని తెలిసేయాలంటే మన డ్రెస్ మెయింటెనెన్స్, మన బిహేవియర్ కూడా ఉండాలి.
హ్మ్.
మనం ఏది కూడా అట్లా మిస్బిహేవియర్గా లేకపోతే అవతల వాడు కూడా రిసీవ్నేషన్ బాగానే ఉంటుంది.
ఓకే.
మేము ఏ ఊర్లో ఈవెంట్స్కి వెళ్ళినా, ఏ ఊర్లో మేము ఎక్కడికి వెళ్ళినా రిసీవ్నేషన్ అయితే బాగానే ఉంటుంది. అయినా ఇంకా సొసైటీలో చాలా వరకు మార్పులు అనేవి కావాలి విలేజెస్లో
వస్తుందా ఇప్పుడు మార్పు వస్తుందా?
సార్. అది
ఇప్పుడు సామాన్య స్త్రీకి ఎలాగైతే వాల్యూ ఇస్తున్నారో సొసైటీ, అదే విధంగా మీకు కూడా ఆ గౌరవ మర్యాదలు అందుతున్నాయా పబ్లిక్ నుండి?
లేదు సార్. అంటే మేము నార్మల్ పీపుల్స్గా చూస్తే చాలు అనుకుంటున్నాం. ఒక లేడీతో లేదంటే ఒక హ్యూమన్ రైట్స్ ప్రకారం మాకు కూడా ఇట్లా ఉండాలి అనే అవకాశం మాకు సొసైటీలో లేదు. ఒక ట్రాన్స్ అంటే ఒక గ్రహాంతర వాసుల్లాగానే ఫీలింగ్ అనేది మనసు ఉండిపోయింది. కొంతమంది ఏదన్నా కొంచెం డిగ్నిటీగా, క్లాస్గా, నీట్గా ఉంటే తప్ప, అంటే దీంట్లో మా కమ్యూనిటీలో చాలా మంది అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ వస్తారు. వాళ్ళకి కొంచెం బిహేవియర్ చేయడంలో కొంచెం లోపాలు ఉంటాయి. దాన్ని మరీ ఏదో గ్రహాంతర వాసులాగా మేము ఒక హ్యూమన్కి పుట్టిన వాళ్ళ కాకుండా చూసినట్టుగా బయట ట్రీటింగ్ అనేది ఉంది.
రాజమండ్రి మొత్తంగా ఎంతమంది ఉంటారు మీరు?
100 ఉంటారు మేడం.
నేను 500 వరకు విన్నాను.
అంటే బోత్ are, అంటే దీంట్లో టీజీస్ ఉంటారు, ట్రాన్స్.
1000. హ్మ్.
సో కొంతమంది మా కమ్యూనిటీలో సర్జరీ లేని వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఓవరాల్ గా అట్లా చూసుకుంటే 100 ఎబోవ్ ఉంటారు.
మీకు ఇబ్బంది కలిగిస్తున్నారు అంటే ఇప్పుడు మేము బయట మేము చూస్తా ఉంటాము. భిక్షాటన చేసే చూస్తా ఉంటాం కార్లు వెళ్ళే వెహికల్స్ దగ్గర. మగాళ్ళు కూడా మీలాగా కొంచెం మారి అట్లా వాళ్ళు కూడా భిక్షాటన చేసుకోవడం కోసం మీలాగా మారి మిమ్మల్ని మీకు చెడ్డ పేరు తీసుకురావడానికి చాలా మంది కూడా ట్రై చేస్తున్నారు. మేము చూస్తా ఉన్నాము. ఈ విషయంలో మన రాజమండ్రిలో ఎలాంటి ప్రాబ్లమ్ అన్నా ఉందా మీకు?
అంటే ఇది ఎక్కువ వచ్చేసి డెవలప్మెంట్ సిటీస్లో పక్కగా ఉంది. ఎక్కడైతే హైదరాబాదు, వైజాగ్ లేదంటే విజయవాడ కొన్ని ప్రధానమైన కేంద్రాల్లో కొంతమంది బాయ్స్ అంటే లేడీస్ డ్రెస్సులు వేసుకుని ఒక ట్రాన్స్ లా బిహేవ్ చేస్తూ భిక్షాటన చేసేటప్పుడు చోరీలు చేయడాలు, మిస్బిహేవియర్ చేయడాలు చేస్తున్నారు. అయితే ఎవరైతే ఒరిజినల్ ట్రాన్స్ అయితే ఉన్నారో వాళ్ళు మామూలుగా భిక్షాటన చేస్తూ ఉన్నారు. కానీ ఒరిజినల్ ట్రాన్స్ లో కూడా కొంతమంది తెలియని వాళ్ళు, అంటే వాళ్ళ నేచర్ ప్రకారం, వాళ్ళ పెరిగిన వాతావరణం ప్రకారం కొంచెం హార్ష్గా బిహేవ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక 80% అందరూ కూడా మంచిగా అడుక్కుంటాం. లోకల్గా రాజమండ్రిలో ఆ ప్రాబ్లం అనేది ఎక్కువ లేదు, 1 or 2 మెంబర్స్లో ఉంది అది.
ఇప్పుడు మీకు మేము సమయం కూడా చాలా తక్కువగా ఉంది. మేము అడిగే ఇప్పుడు మీకు రిక్వైర్మెంట్ ఏంటి, మీకు మేము చేయవలసిన హెల్ప్ ఏంటి మీకు?
సార్, నాకు అంటే మా కమ్యూనిటీ ప్రకారం నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, ప్రభుత్వం నుంచి గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు మమ్మల్ని పట్టించుకుంటే చాలు.
పట్టించుకునేలా మేము చేస్తాం.
Definitely sir, full support sir, నాకు అదే కావాలి.
ఇప్పుడు మేము రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెడతాం. జిల్లా కలెక్టర్ గారికి మన రాజమహేంద్రవరంలో ఎంతమంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు వారి వివరాలు ఇవ్వండి అని పెడతాం. అప్పుడు ప్రభుత్వ యంత్రాంగం మీ దగ్గరకు వస్తుంది, ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు, వాళ్ళ వివరాలు ఇవ్వండి అని చెప్పి మొత్తం మీ దగ్గరికి వచ్చేలా మేము చేస్తాం.